Rajannasiricilla జిల్లా రుద్రంగి గ్రామ పంచాయతీ కార్యాలయంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించారు. డిఆర్డీఓ శేషాద్రి హాజరై మండల వ్యాప్తంగా జరిగిన ఉపాధి హామీ పనుల నివేదికలను తనిఖీ చేశారు. అనంతరం డిఆర్డీఓ మాట్లాడుతూ ఈజీఎస్ ఉన్నదే పేద ప్రజల కోసమని, ఉపాధి హామీ ద్వారా పేద ప్రజలు ఉపాధి పొందాలని, పొందేలా చూడాలని అన్నారు. ఈజీఎస్ అధికారులు మరియు టెక్నికల్ అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు ఉపాధి హామీ పథకం ద్వారా ప్రజలు ఉపాధి పొందేలా అవగాహన కల్పించాలన్నారు. ఉపాధి హామీ కూలీల అటెండెన్స్ మరియు ఎన్ఎంఎస్లో ప్రాబ్లమ్స్ లేకుండా చూడాలని అన్నారు. కూలీల వేతనాలు, అటెండెన్స్ సరిగ్గా పరిశీలించాలని, ఉపాధి హామీ కూలీలు నష్టపోకుండా చూడాలని ఈజీఎస్ సిబ్బందికి సూచించారు.
చేస్తే వాళ్ళు అట్లనే రాస్తారు. అనవసరంగా డిసిషన్ తీసుకోవడం ప్రాబ్లం. తప్పు చేసి ఉండకపోవచ్చు, కొన్నిసార్లు తప్పు చేసి కూడా కరెక్ట్ డిసిషన్ తీసుకోలేకపోతున్నాం. వీళ్ళది ప్రాబ్లమా వాళ్ళది ప్రాబ్లమా? కనుక మీరు మీ సిస్-, మీ సెల్లో కూడా తెల్లారి నిన్న మనం ఎంతమందికి అటెండెన్స్ పంపించినాం, వాళ్ళలో ఏమైనా డిఫ ఉందా, ఎవరిదైనా సెంట్ కాలేదా? కొన్నిసార్లు అక్కడ జీరో ఉంటుంది, పే ఆర్డర్లు ఏమో పే వర్క్ ఉంటుంది. కనుక ఇటువంటి పొరపాట్లు చేయకండి. ఎందుకంటే ఈజీఎస్ రాను రాను చాలా స్ట్రిక్ట్ అవుతుంది, చాలా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. మీరు ఏదున్నా ఎర్రర్ రిజిస్టర్లు రాయండి, మాస్టర్ కింద నోటు పెట్టి రాయండి. కనుక మీ అందరికీ, ఎందుకంటే సోషల్ ఆడిట్ టీం కూడా త-, మా యొక్క ఏ-, అదేంటంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవి ప్రతిసారి ఇక మనం ఏం చేస్తున్నామంటే స్టాఫ్ తక్కువ ఉంది, కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. కనుక వాళ్ళకి ఏదైనా ఉంటే మళ్ళీ ఒకసారి మీరు చెప్పండి. Okay, thank you.